రేపు లేదు ఎల్లుండి అనగా 8వ తారీఖున శ్రీ భక్త కనకదాసు యొక్క జయంతిని ఘనంగా నిర్వహించుకోవడానికి అందులో భాగంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మాన్యశ్రీ గౌరవ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కూడా దీని గురించి రాష్ట్ర పండుగగా చేయాలి ఈ భక్త కనకదాసు జయంతి అని చెప్పేసి మన రాష్ట్రంలోనే రాయలసీమ జిల్లాలో ఉన్నటువంటి అనంతపూర్ జిల్లాలో కళ్యాణ్ దుర్గంను వేదికగా చేసుకుని కళ్యాణ్ దుర్గంలో ఇది రాష్ట్ర పండుగగా ఇక్కడ గవర్నమెంట్ ప్రోగ్రామ్గా నిర్వహించాలని చెప్పేసి ఆ పండుగకు కూడా గౌరవ విద్యాశాఖ మంత్రి అయినటువంటి నారా లోకేష్ గారు కూడా అక్కడ హాజరు కాబోతా ఉన్నారు ఆ పండుగలో భాగంగా. అంతేగాక భక్త కనకదాసు యొక్క చరిత్ర చాలా ఘనమైనది కాబట్టి ఎస్పెషల్లీ మన kurnool జిల్లాలో కూడా కురువ సోదరులు చాలా ఎక్కువగా ఉన్నారు కాబట్టి బీసీ కులంలో వాళ్ళ ఆరాధ్య దైవమైనటువంటి కనకదాసు యొక్క జయంతిని ఆ రోజు kurnool జిల్లా వాసులంతా చాలా ఘనంగా జరుపుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నాను. అంతేకాక భక్త కనకదాసు గురించి ఒక్క మాటలో చెప్పాలంటే ఆయన దైవమే తన వైపు తిప్పుకున్నటువంటి మహానుభావుడు. ఎందుకంటే ఉడిపిలో ఆయన చేసేటువంటి కీర్తనలు గుడి చుట్టూ ఆయన తిరుగుతూ కీర్తనలు చేస్తూ ఉంటే వీళ్ళు అధోగతికి చెందినటువంటి వాళ్ళు, వీళ్ళు కొంచెం చిన్నపాటి కులస్తులు అని చెప్పేసి వాళ్ళని అగౌరవ పరిస్థితి కూడా ఆ రోజులో ఆయన చేసినటువంటి కీర్తనలకు ఆయన ఆలకించి శ్రీకృష్ణుడే ఒక కిటికీ ద్వారా బ్యాక్ సైడ్ నుంచి గుడికి కనకదాసుకు ఆయన కనపడి దర్శనమిచ్చినటువంటి మహానుభావుడు. కాబట్టి కనకదాసు యొక్క జయంతిని ఆ రోజు ఘనంగా నిర్వహించుకోవాలని చెప్పేసి kurnool జిల్లా ప్రజలకు ఎస్పెషల్ తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే గ్రామ గ్రామాన ఇప్పటికే రేపు ఎల్లుండి జరగబోయే కనకదాసు జయంతికి విగ్రహాలను కూడా ఆ రోజు ఓపెనింగ్ చేయాలని చెప్పేసి చాలా గ్రామాలు ఇప్పటికే కనకదాసు విగ్రహాలను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా రేపు లేదు ఎల్లుండి ఆ రోజు ఆ విగ్రహాలంతా ఓపెనింగ్ చేస్తూ ఉన్నారు. అందులో భాగంగా లా అండ్ ఆర్డర్ కూడా ఎస్పెషల్లీ ఈ కనకదాసు జయంతి రోజు అందరికీ గ్రామ గ్రామాల సహకరించాలని చెప్పేసి ఎస్పెషల్లీ జిల్లా పోలీస్ యంత్రాంగాన్ని కూడా నేను ప్రత్యేకంగా కోరుకుంటున్నాను. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరూ ఈ పండుగను ఘనంగా నిర్వహించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
ముఖ్యంగా kurnool జిల్లా మీడియా సోదరులకు ఈరోజు అలాగే మీ ద్వారా ప్రజలకు తెలియజేయాల్సింది ఎటువంటి విషయాల్ని నేను మన ప్రియతమ నాయకులు మన kurnool ఎంపీ బస్తిపాటి నాగరాజు గారు రేపు లేదు ఎల్లుండి అంతేనా సార్?
భక్త కనకదాసు జయంతి ఉత్సవాలని ముఖ్యంగా కర్ణాటక ప్రభుత్వంతో పాటు మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా, తెలంగాణ ప్రభుత్వం కూడా ఘనంగా జరుపుకుంటున్నాం. అందులో భాగంగా మన kurnool జిల్లాలో భక్త కనకదాసు యొక్క చరిత్ర, ఆయన మన సమాజానికి చేసినటువంటి సేవలు తలుచుకుంటూ గ్రామ గ్రామాన భక్త కనకదాసు యొక్క వారికి పూజలు, అలాగే ఆయన చేసిన సేవలు తలుచుకున్న విధంగా మా జాతీయ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు, అలాగే ప్రధాన కార్యదర్శి లోకేష్ గారు, అలాగే పల్లా శ్రీనివాసరావు గారు ఆదేశాల మేరకు తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు గ్రామ గ్రామాన మండలాల వారీగా భక్త కనకదాసు యొక్క జయంతి సంబరాలను చేయవలసిందిగా మేము విజ్ఞప్తి చేస్తూ మేము ఇందు మూలంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఆ రోజుల్లో భక్త కనకదాసు స్వయంగా శ్రీకృష్ణ పరమాత్ముని తన భక్త గానాలతో అలాగే సమాజ సేవ చేస్తూ ఈ కులమతాలకు అతీతంగా ఉన్నటువంటి ఆ రోజుల్లోన బ్రాహ్మణులు కానీ లేక వాళ్ళు కానీ మీరు అంటరాని వాళ్ళు మా గుడిలోకి రావద్దు అని ఉడిపిలో చెప్తే, అయ్యా మంచిది అలాగే చేయండి అని చెప్పి కనకదాసులు వారు గుడి వెనక పోయి తన గానంతో శ్రీకృష్ణ పరమాత్ముని పాటలు పాడితే శ్రీకృష్ణుడు వెనక తిరిగి భక్త కనకదాసుకి వరం ఇచ్చి ఐక్యం చేసుకున్నాడు. అంటే దేవుడికి అందరూ సమానమే అని చెప్పి ఒక ఇది. ఈరోజు కూడా ఉడిపిలో శ్రీకృష్ణ పరమాత్ముడు వెనక తిరిగి ఉంటాడు. ప్రతి గుడిలో ఏమో శ్రీకృష్ణుడు ముందుకు భాగం చూస్తుంటాడు, కానీ ఒక ఉడిపిలో మాత్రం కృష్ణుడు తిరిగి భక్త కనకదాసును చూస్తూ ఉంటాడు. కాబట్టి భక్త కనకదాసుని ఇది అంత ప్రతీతి ఉన్నది. కాబట్టి ఇవన్నిటినీ మనం ప్రజలకు తెలియజేస్తూ మన ముఖ్యంగా బీసీల సామాజికంగా ఉన్నటువంటి ఎక్కువ సామాజికంగా ఉన్నటువంటి కురుబ సోదరులు మన దగ్గర ఉన్నారు. కాబట్టి కనకదాసు యొక్క ఎక్కువ భాగం మన జిల్లాలో కనకదాసు యొక్క ప్రతి గ్రామంలో, జిల్లాలో అన్నింటిలో కూడా పాల్గొనాల్సిందిగా మనం చేస్తున్నాం. ఇప్పుడు మన ఎంపీ గారు మాట్లాడతారు.